ఒకసారి బీబీసీలో ఒక నాస్తికుడికి ఒక ఆస్తికుడికి మధ్య చర్చ జరిగింది.
హ్మ్.
దేవుడు ఉన్నాడు లేడు అని.
హ్మ్.
దేవుడు లేడని కొన్ని వందల నిరూపణలు చూపించాడు అతను.
హ్మ్.
దేవుడు ఉన్నాడు అంటానుకున్న ఒకే ఒక నిరూపణ ఫెయిత్, నమ్మకం.
ఫెయిత్. అయితే ఇక్కడ దేవుడు లేడు అనే వాదన ఎందుకొచ్చింది అంటే సార్, నిజంగా దేవుడు ఉన్నాడు అనే వాళ్ళలో నైతికత కనపడితే బావుండేది. దేవుడు ఉన్నాడంటూనే కొట్టుకుంటున్నారు. దేవుడు ఉన్నాడంటేనే క్రైమ్ చేస్తున్నారు.
ఎస్ ఎస్
దేవుడు ఉన్నాడు అని నమ్మేటటువంటి వారే వర్గాలుగా, మతాలుగా విడిపోయి ఉన్నారు కదా! మరి దేవుడే గనుక ఉంటే మీ దగ్గర ఐక్యత ఎందుకు లేదు అన్న భావన.
అవును.
అంటే మన ఆహ్, ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఇన్ పీపుల్ చూసి లేదు అన్న భావనలోకి వాళ్ళు వస్తున్నారు. నిజానికి దేవుడిని నమ్మరా సార్ నాస్తికులు అంటే నమ్ముతారండి. అంటే వాళ్ళు ఏమంటారంటే ప్రజలు నమ్ముతున్న దేవుళ్ళని నమ్మరు వాళ్ళు.
నమ్మరు.
వాళ్ళు ఏమంటారంటే there is supreme power, there is something అంటారు.
ఒక సుప్రీం పవర్. అవునండి.
ఆ సంథింగ్ అనే దాంట్లో క్లారిటీ ఉంది వాళ్ళకి. ఏది లేకుండా ఏమి లేదు, సంథింగ్ is there. అది ఎనర్జీ అనండి, యూనివర్స్ అనండి, సంథింగ్ అనండి, అది దాన్ని నమ్ముతారు.
అవును.
మన నమ్మకాన్ని వాళ్ళు ఆహ్, వద్దంటున్నారు, కాదంటున్నారు.
అదే.
కాబట్టి వాళ్ళ క్లారిటీ ఉంది సార్ అక్కడ.
Okay okay.